ఇంపార్టెన్స్ అని చెప్తూ డెఫినెట్ గా అలక నేనేం కాదనను ఆ సామాన్ తోసుకుంటా బైక్ తోసుకుంటే గట్టి గట్టిగా అర్చుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లలు పిల్లల్ని ఉంటే మర్యాద చూసి నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి నా బలం అనుకుంటున్నాడు బలం కాదు బాయ్ పెట్టుకుంటే నీ ఊరికి మాకు అంటు కాదని చెప్పి పెద్ద మనుషులు ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ లాగులు ఊడిపోతాయి తెచ్చుకుందా మనం తెచ్చుకున్నాం ఒక బుద్ధి సరైన బుద్ధి దొంగలు నమ్మకుండా బుద్ధి తెచ్చుకున్నాం ఒకటే పార్టీకి పని చేసినా ఒంగల్ అయినా కానీ నేను పని చేస్తే పోతా వాసన అంతకంటే పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ జల్లికాయ వేస్త అడగంతవు దొంగలు వేసినా కూడా వాతావరణం పనిచేస్తాడు వాటికి పనిచేసాడు ఇక్కడ చాలా మంచి వాతావరణ కాబట్టి వాతావరణం

తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నేను చూసిన ఆ వీడియో నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో రెండు వందల మందిని కానుబాబు దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు కానీ ఒక నిమిషం ఒక నిమిషం ఈ తెచ్చిన నువ్వు తెలుగుదేశం పార్టీలో ఈడ నిన్న ఈ ప్రతి ఒక్కరు ఈ యొక్క కడపలో ఒక సమస్య వచ్చింద నీ అవినీతి ప్రభుత్వము అవినీతి నాయకులతో ఈరోజు ప్రభుత్వం లేదు నికాసైన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది ఎక్కడ ఎవరు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది అది తథ్యం ఈ బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ చేసుకొని బయటకు వస్తే బెటర్ వదిలే పరిస్థితిలో ఎవరో ఉండద్దని చెప్తున్నాను ఏ వాడికి ఏం రెండు కొమ్ములు లేవు మనల్ని పొడసడానికి మనం లాగి దౌడ మీద ఒకటిస్తే ఎంబలు తిరిగి కింద పడిపోతారు వాళ్ళ మీద కేసులు పెట్టారంటే అల్లల్లాడిపోతున్నారు డెఫినెట్ గా పెడతాం మేము కోవత్తులు అనిస్తే కేసు పెట్టాం మేము పేపర్లు చిచ్చితే కేసు పెట్టాం మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం నేను ఒక మహిళని రెండు వేల ఇరవై సంవత్సరం ఎనిమిదవ

ప్రశ్నిస్తా ఉంటాను అట్లాంటి ఒకటే మొన్నే మనం పి మనందరూ